హాయ్ అండి, ఇవి గంగ రొయ్యలు అంటారంట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇలా ఉన్నాయండి, నార్మల్ వాటికంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. మనం ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుందాము. మేము అసలు తలలు తినము, సో తల తీసేసాను, తోక తీసేసి కింది సైడ్ వాటి లెగ్స్ ఉంటాయి కదా అవి కూడా తీసేసాను. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట మనం కర్రీ చేసే ముందు. చూడండి, తల తీసేసా, ఇప్పుడు ఆ కింది లెగ్స్ తీసేసి నెక్స్ట్ తోకపాటు తీసేసాను. అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి మనం. నెక్స్ట్ వీటిని కాసేపు వేయించుకోవాలండి. ఈ వేయించేటప్పుడు చాలా స్మెల్ వస్తుంది మనకే కాదు పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి కూడా వస్తుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లో వాటర్ అనేది బాయిల్ చేసుకొని అందులో ఈ వేయించి పెట్టుకున్న రొయ్యలు అనేవి వేసానండి. ఇసుక అలాంటివి ఏమైనా ఉంటే అడుక్కి వెళ్ళిపోతాయి ఇలా వేడి వాటర్లో వేయడం వల్ల. కాసింత సాల్ట్ కూడా వేసాను. వేసి ఒక 2-3 మినిట్స్ ఈ హాట్ వాటర్లోనే ఉంచాలండి. ఏదైనా డస్ట్ ఉన్నా ఇసుక ఉన్నా కిందికి వెళ్ళిపోతుంది. మనకి రొయ్యలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి, నార్మల్ కంటే కొంచెం ఎక్కువ హీట్ అయింది. చూడండి పొగలు కూడా వస్తున్నాయి. జీలకర్ర యాడ్ చేశాను అండ్ ఆవాలు యాడ్ చేశాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకొని సన్నగా పొడుగా తరుక్కున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ యాడ్ చేయాలి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మనకు త్వరగా కుక్ అవుతాయండి ఆనియన్స్, అందుకే కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అలాగే కాడలతో సహా కరివేపాకు వేసానండి. మనం ఎలాగో పులుసు పెడుతున్నాం కాబట్టి బాగుంటుందండి. అలా తుంచి వేయకుండా డైరెక్ట్ అలాగే వేసేసాను. నా ఫ్రై అయ్యాయండి పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇప్పుడు కూర మొత్తానికి సరిపడా పసుపు అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ ఇట్లా పక్కకు జరిపి అందులో వేసి వేయిస్తే మంచి స్మెల్ వస్తుందండి పసుపు అనేది, అందుకోసమని. నెక్స్ట్ మనము వేడి నీళ్ళల్లో వేసుకొని క్లీన్ చేసుకొని ఉంచుకున్నాం కదా రొయ్యలు, అవి యాడ్ చేద్దాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాము, జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ వేసాం కదా, అవన్నీ రొయ్యలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మళ్ళీ వేపుకోవాలండి రొయ్యలు.
దాదాపుగా ఫ్రై అయిపోయాయి. మళ్ళీ మూత పెట్టేసి కాసేపు వేయించుకుందాం. మనకి స్మెల్ అనేది రాకుండా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అయిందండి. చూడండి, ఆయిల్ కూడా కనిపిస్తుంది కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసి నీట్గా 2-3 టైమ్స్ కడిగి పెట్టుకున్న రామల్కాయలు వేసుకున్నామండి. చిన్న సైజు టమాటాలు అంతే, వీటిని రామల్కాయలు అంటాం మేము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఈ కర్రీ చాలా ఇష్టం, వీటిది రామల్కాయల కర్రీ. బాగా కలుపుకొని మనం మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇంకోవైపు చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. బాగా నానిపోయింది. దీని నుండి మనం రసం తీద్దాము. చూసారా, మగ్గిపోయాయి, వాటర్ కూడా వచ్చేసాయి రామల్కాయల నుంచి. నేను ఘాటు పెట్టానండి ప్రతి కాయకి, సో లోపలికి మనకి కారం ఉప్పు అన్నీ వెళ్తాయి కాయలు. ఇప్పుడు చింతపండు నుంచి రసం తీసుకున్నది చింతపండు రసం అనేది యాడ్ చేసాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము కర్రీ మొత్తానికి సరిపడా కారం పొడి అనేది యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, సో చూసి వేసుకోండి కారం అనేది. నెక్స్ట్ సాల్ట్ ఆనియన్స్ వేయించినప్పుడు వేయించాను కాబట్టి కొంచెం చూసి తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది యాడ్ చేస్తున్నాను చూడండి. పౌడర్ అనేది మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూసి ఉంటారు కదా. ఇది నేను కంపల్సరీ పులుసు కర్రీస్లో చేస్తాను అండ్ టమాటా కర్రీలో కూడా వేస్తానండి కంపల్సరీ. దీంట్లో మెంతులు, జీలకర్ర, కాసిన్ని ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ దోరగా వేయించి పొడి చేసుకున్నదండి ఆ పౌడర్ అనేది. అది పులుసు కర్రీలో వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించుకోవడం అండి. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో.
రామల్కాయలు కూడా మగ్గిపోయాయండి. అవి అలాగే ఉండాలని నేను వాటిని ఇంకా చిన్న పీసెస్లా కట్ చేయలేదు. ఓన్లీ ఒక ఘాటు పెట్టాను వాటి అన్నింటికంతే. అలా ఉంటేనే మాకు ఇష్టం అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టేయడమే. ఆల్రెడీ కుక్ అయిపోయింది. మనకి ఈ చివర్లు చూసినట్టయితే ఆయిల్ క్లియర్గా కనిపిస్తుంది కదా, పైకి వచ్చింది ఆయిల్ అంతా. సో కుక్ అయిపోయినట్టే అర్థం. కానీ కొత్తిమీర వేసాను కాబట్టి ఇంకాసేపు కుక్ చేసుకుంటున్నాను. మన కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం దగ్గరగా చేశాను, పులుసులాగా కాకుండా కర్రీలాగే. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా, సైడ్స్కి క్లియర్గా కనిపిస్తుంది. సో మన కర్రీ రెడీ అయిపోయింది. రామల్కాయలు-ఎండు రొయ్యల పులుసు ఆర్ దగ్గరికి చేసిన కర్రీ, వాటెవర్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి, ఏదో ట్రై చేశాను. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఇది ఇవాళ మార్నింగ్ చేసిన కర్రీయే. చల్లారాక ఈ కర్రీ అనేది దగ్గరగా వస్తుందండి. సో ఇలా ఉండగానే ఆఫ్ చేసేయండి.